వర్ధంతిని పురస్కరించుకుని జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి మంగళవారం పలువురు ఘనంగా నివాళులర్పించారు. ఈ క్రమంలో గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో గల గాంధీ విగ్రహానికి కాంగ్రెస్ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొంతల రాజేష్ ముఖ్య అతిథిగా హాజరై గాంధీ విగ్రహానికి నివాళులర్పించిన అనంతరం మాట్లాడారు. గాంధీజీ దేశానికి అందించిన సేవలను కొనియాడారు. యువత గాంధీ చూపిన మార్గంలో పయనించాలని కోరారు.
అటువంటి గాంధీజీ ఆశయాలు ఎప్పుడు కూడా కొనసాగిద్దాం. ఎందుకంటే స్వాతంత్రం కోసం ఏ విధంగా చేసిండో ప్రజలందరికీ తెలుసు. అందుకనే ఆయన ఆయనకు మన జాతికే పిత అయిండు. మరి ఆయన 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 మార్గంలో నడిచేందుకు కూడా కాంగ్రెస్ పార్టీ పార్టీ ఎప్పుడు కూడా ఉంటుంది. ఈ దేశం సుభిక్షంగా ఉండాలంటే ఈ మతతత్వ పార్టీలు కానీ బీఆర్ఎస్ పార్టీలు కానీ అది ఎవరితో కాదు, ఓన్లీ కాంగ్రెస్ పార్టీతో అవుతుంది. ప్రజాకు పేదలకు పేదలకు న్యాయం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. రానున్న లోక్సభ ఎన్నికల్లో ఎలాగైతే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఏ విధంగా మెజా మెజార్టీ ఇచ్చారో దానికన్నా ఒక్క ఒక్క ఓటైనా వేసి మహిళలందరూ జనాలందరూ రాము నియోజకవర్గ ప్రజలంతా కూడా మరి అత్యధిక మెజార్టీతో రానున్న ఎంపీ ఎలక్షన్లో మరి మక్కాన్ సింగ్ ఆధ్వర్యంలో మరి మేము అందరం కూడా పనిచేస్తాం కాబట్టి మన ఆధ్వర్యంలో మరి మాకు ఇక్కడ ఎంపీకి లీడ్ చేయాలని చెప్పి జాతిపిత ఆశయాలు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తామని చెప్పి కొనసాగించాలని చెప్పి మరి అందరూ కూడా కొనసాగిస్తామని చెప్పి ప్రజా మా ప్రెస్ ముఖంగా చెప్తున్నాం.
మరి భారతదేశ స్వాతంత్రం రావడానికి ఎంతోమంది మహనీయులను ముందుండి నడిపిన ఘన చరిత్ర మహాత్మా గాంధీ గారిది. వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లి ప్రతి ఒక్కరు కూడా యువత, ముఖ్యంగా యువత మరి వారి మార్గంలో, శాంతి మార్గంలో పయనించి మరి వారి ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని కోరుతూ.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ దాని అనుబంధ సంఘాల నాయకులు నాయిని ఓదెలు యాదవ్, కుప్పల శంకర్, పెద్దెల్లి ప్రకాష్, సుతారి లక్ష్మణ్ బాబు, తాళ్లపల్లి యుగంధర్, గడ్డం శేఖర్, పంజా శ్రీనివాస్, కళ్యాణి సింహాచలం, బొమ్మక రాజేష్, వీరబోయిన రవి యాదవ్, గుమ్మడి రవి, గుంపల తిరుపతి, కనకలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.